హాయ్ అండి, welcome back to Padma channel. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ పద్మ. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా అప్పడాలు ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా ఒక గ్లాస్ బియ్యంని నైట్ నానబెట్టుకోండి. మార్నింగ్ అప్పడాలు చేసుకోవడానికి సరిపోతాయి. ఒక 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకొని నానబెట్టుకోండి. మరుసటి రోజు ఉదయం గ్యాస్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని మనము ఏ గ్లాస్తో బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో 8 గ్లాసుల వాటర్ వేసి వేడి చేసుకోవాలండి. ఇందులో మీ రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. కాస్త జీలకర్ర వేసుకొని వేడి చేసుకోవాలి. ఇవి వేడయ్యేలోపు మనం నానబెట్టుకున్న బియ్యంను మిక్సీ చేసుకుందామండి. మిక్సీ చేసే ముందు బియ్యంలో ఉన్న వాటర్ని వంపేసుకొని మళ్ళీ ఒకసారి కడిగి ఆ తర్వాత మిక్సీ చేసుకోవాలి. చాలా మెత్తగా మిక్సీ చేసుకోవాలండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే గ్రైండ్ చేసుకుంటే ఇంకా బెటర్. ఇక్కడ నేను కొద్దిగా తీసుకున్నా కాబట్టి మనం మిక్సీ చేసుకునేసరికి వాటర్ అయితే తెరులుతున్నాయండి. ఇలా తెరులుతున్న వాటర్లో మనం మిక్సీ చేసుకున్న పిండిని వేసి వెంటనే కలుపుకోవాలండి. 4-5 పచ్చిమిర్చి పేస్ట్ చేసి ఇందులోనే వేసి బాగా కలుపుకోవాలండి. పిండి ఉండలు కట్టకుండా కలుపుతూ ఉండాలి. ఇలా ఉండలు లేకుండా తెడ్డు కట్టె కానీ పప్పు గుత్తి కానీ తీసుకొని ఇలా బాగా కలుపుకోవాలండి. దగ్గరికి అయ్యాక వడియాలు పెట్టేసుకోవడమే. ఈ vadiyalu టెర్రస్ పైన కానీ ఇంట్లో అయినా సరే పెట్టుకోవచ్చండి. ఈ vadiyalu ఓన్లీ కవర్ పైన మాత్రమే వస్తాయి అనేది ఏం లేదండి. ఇలా క్లాత్ పైన కూడా చాలా బాగా వస్తాయి. ఈవినింగ్ అంతా చక్కగా ఎండిపోతాయండి. ఈ vadiyalu మనం క్లాత్ పైన పెట్టేటప్పుడు మనకు కాస్త మందంగానే కనిపిస్తాయి, కానీ ఈవినింగ్ అంతా చాలా పలుచగా కనిపిస్తాయండి. ఇప్పుడు మనకు మందంగా కనిపిస్తున్నాయని కాస్త పలుచగా వేసామంటే సాయంత్రానికి అవి మాత్రం లేయవండి.
విరిగిపోతాయండి. సాయంకాలం క్లాత్ని టర్న్ చేసి ఇలా నీళ్లు చిలకరించుకోవాలండి. అంతా నీళ్లు తడిపేస్తే చాలా ఈజీగా వచ్చేస్తాయి. వాటర్ అంతా వేశాక ఇలా క్లాత్ని పట్టుకొని వీడియోలో చూస్తున్నారు కదా, అలా ఇలా ఒక్కసారి ఇగ్గామంటే చాలా ఈజీగా వచ్చేస్తాయండి. నీళ్లు చిలకరించిన వెంటనే క్లాత్ని ఇలా అనకూడదండి. ఒక నిమిషం అలా ఉంచేస్తే ఇలా పట్టుకొని అలా అంటే నీట్గా వచ్చేస్తాయండి. సింపుల్గా చూసారా ఎలా వచ్చేస్తాయో, అవంతకవే ఊడి వచ్చేస్తాయండి. ఇప్పుడు వేరొక క్లాత్ పైన పెట్టుకొని, పొడి క్లాత్ పైన పెట్టుకొని ఒక 2 డేస్ ఇలాగే ఉదయం ఎండలో పెట్టేసుకొని సాయంకాలం తీసేసుకోవాలండి. ఇలా చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకు ఎన్ని రోజులున్నా ఇవి స్టోర్ ఉంటాయండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని గ్యాస్ ఆన్ చేసి ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక మనం తయారు చేసుకున్న అప్పడాలను వేయించుకోవాలండి. చాలా సాఫ్ట్గా సూపర్ టేస్టీగా ఉన్నాయండి. మీరు ఒకసారి ట్రై చేయండి. Thanks for watching. నా వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.